అందరికీ నమస్కారం. మన ఇంట్లో కొన్ని సందర్భాలు పెరుగు ప్యాకెట్లు అనేవి ఉబ్బడం లేదా లోవడం మనం గమనిస్తూ ఉంటాం. దీనికి కారణం ఏంటి, దీని వెనకాల ఉన్న సైన్స్ ఏంటంటే, లార్జ్ స్కేల్ డైరీ ఇండస్ట్రీలో వారు పాలను పెరుగుగా తోడుపెట్టి మనకు పంపిస్తారు సీల్ చేసి. అయితే వచ్చి అవి మన దగ్గరికి వచ్చే క్రమంలో కొంత నిలవ ఉంటుందన్నమాట. ఆ తర్వాత మన దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకొంచెం నిల్వ ఉంటుంది, ఇంకో 2 డేస్ ఎక్స్ట్రా నిల్వ ఉంటుంది. అయితే ఈ క్రమంలో ఏమవుతుందంటే, పెరుగులో లాక్టోబాసిల్లస్ అనే బ్యాక్టీరియా ఉంటుంది. ఆ బ్యాక్టీరియా ఏం చేస్తుందంటే, మిల్క్లో ఉన్నటువంటి లాక్టోజ్ అనే కాంపోనెంట్ని అది తింటుందన్నమాట. తిని కార్బన్ డైఆక్సైడ్ అనే గ్యాస్ని, CO2 గ్యాస్ని విడుదల చేస్తుంది. ఆ విడుదలైన గ్యాస్ బయటకు వచ్చే మార్గం లేకపోవడం వల్ల ఆ పెరుగు ప్యాకెట్లో ఉండిపోయి ఇలా ఉబ్బుతుంది అనమాట. సో ఇటువంటి పెరుగు ప్యాకెట్లు మనం తినడం అంత మంచిది కాదు. సో అదనమాట దీని వెనకాల ఉన్న సైన్స్. ఆ CO2, ఆ బ్యాక్టీరియా CO2 అనే గ్యాస్ రిలీజ్ చేయడం వల్ల అది బయటికి వచ్చే దారి లేకపోవడం వల్ల ఈ పెరుగు ప్యాకెట్లు అనేవి ఇలాగ ఉబ్బుతూ ఉంటాయి అన్నమాట.
ఇంకో కారణం ఏం చెప్పొచ్చునంటే, ఇండస్ట్రీలో కంటామినేషన్ జరగడం వల్ల కూడా కొన్ని పెరుగు ప్యాకెట్లు అనేవి ఇలాగే ఉబ్బుతూ ఉంటాయి అన్నమాట.
సో వీటిని ఎవరు వాడొద్దు.
సో ఇది దీని వెనకాల ఉన్న సైన్స్.
Thank you very much.
ఈ ప్యాకెట్లను ఎవరు యూజ్ చేయొద్దు. సో బయటపడేయండి, వీటిని ఎక్స్ప్లోర్ చేసేయండి. Thank you very much.